పులివెందుల్లో కట్టారు, అది ఆ బిల్డింగ్ కట్టేశారు. అది పులివెందుల్లో సందర్శకులు వెళ్ళి తిరుపతి లాంటి చోట చేయటం మానేసి అక్కడ పులివెందుల్లోనేమో ఆ బిల్డింగ్ని 12 కోట్లు పెట్టుకున్నారట, 27 కోట్లు ఖర్చు పెట్టారట. అది ఎవరికి ఉపయోగపడుతుంది, ఏం చేస్తారు, ఎవరు చూస్తారు? అది ఇలాంటి అనాలోచితమైన పనులు, అవి అనాలోచితం కూడా కాదని ఆలోచించే చేశారు, ఎవరికో ఉపయోగపడడం కోసం, వాళ్ళ తాబేదారులకు ఉపయోగపడడం కోసం చేసిన పని అది. దాన్ని ఎవరు సమర్థించరు. ఖచ్చితంగా అలాంటివి అన్నింటినీ మేము బయటికి తీస్తాం. తీసి ఒకటే చెప్తున్నామండి, ఇది కక్ష సాధింపు ప్రభుత్వం అయితే కాదు, కానీ తప్పు చేసిన వాళ్ళని చట్టపరంగా శిక్షించే పని మాత్రం చేస్తాం. మొన్న మేము చెప్పింది ఏంటంటే అదే, ఎవరు కక్ష సాధింపు చేయొద్దు, కానీ శిక్షించాలి చట్టపరంగా, లేకపోతే ఆ తప్పు చేయడం అలవాటుగా మారిపోద్ది వాళ్ళకి అనేదే మా ఆలోచన.
సార్, ఈ ఓబరాయ్ గ్రూప్తో అయితే ఒక చాలా పకడ్బందీగా క్యాబినెట్లో ఒక డెసిషన్ అయినట్టుంది. మరి దానిపైన మనం రివ్యూ చేస్తారా ఎట్లా సార్?
ఓబరాయ్ వాళ్ళు they are waiting for, అంటే యాక్చువల్గా అంటే లాస్ట్ మంత్ 8th ఎప్పుడో వాళ్ళు వచ్చి మాట్లాడి దాన్ని చేయాలి, ఏం చేయాలి ఇక్కడ అనేది, తిరుపతిలో ఏం చేయాలి అనేటువంటిది ప్లాన్ చేద్దాం అనుకున్నారట. ఆ లోపల ఏం జరిగిందంటే ఈ ఎన్నికలు జరగడం, గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉంటుందో వాళ్ళకి తెలియదు కదా, ఆ పాత గవర్నమెంట్ ఉంటుందో కొత్త గవర్నమెంట్ వస్తుందో, వచ్చిన తర్వాత వచ్చి కలుస్తూ ఉంటున్నారు. మన డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. షార్ట్లీ నేనేం చెప్పానంటే ఇప్పుడు రివ్యూలో కూడా వచ్చింది అది, మాకు జూలై 3rd week నుంచి మోస్ట్లీ ఈ సెషన్స్ ఉంటాయి. ఆ సెషన్స్ లోపలనే వాళ్ళతో మాట్లాడేసి ఒక నిర్ణయం తీసుకుంటే మన సెషన్స్ టైంలో ముఖ్యమంత్రి గారితోనూ ఉప ముఖ్యమంత్రి గారితోనూ మాట్లాడి ఫైనలైజ్ చేయొచ్చు అని చెప్పాను. అది ఈ లోపలనే వాళ్ళతో మాట్లాడి దానికి ఒక రూపం తీసుకొస్తాం.
అంటే ఎస్పెషల్లీ ఆ 32 ఎకరాలు మీరు ఏదైతే చెప్పారో 32 ఏకర్స్, సో అందులో ఒబెరాయ్ హోటల్కి కొంత, తర్వాత వచ్చేసి దేవలోకి కొంత అనేది జరిగింది. సో దేవలోకి దాదాపు 2011లో దాన్ని కేటాయించారు సార్.
ఇక 16లో
ఇప్పటి వరకు కనీసం రెంట్ కూడా కట్టినటువంటి పరిస్థితి. సో దాన్ని క్యాన్సిల్ చేశారని చెప్పేసి మీ శాఖ చెప్పింది. ఇప్పుడే మళ్ళీ 10 ఎకరాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు యాక్చువల్గా 30 ఎకరాలు ఇచ్చారండి.
ఏం లెక్క?
30 ఎకరాలు ఇచ్చి వాళ్ళు కట్టడం లేదని ఉద్దేశంతో, అంత వాళ్ళకి అవసరం లేదని ఉద్దేశంతో ఇక అర్థమైంది మనకి చేయట్లేదు కాబట్టి. అందువల్ల ఏం చేశారంటే ఇప్పుడు ఒబరాయ్ వాళ్ళకి ఎంత కావాలంటే వాళ్ళకి 20 ఎకరాలు కావాలి, 30 ఎకరాలు అవసరం లేదు. సరే వాళ్ళకి 20 ఎకరాలు ఇచ్చేసి ఇక మిగతా 10 ఎకరాలు వాళ్ళకి ఏర్పాటు చేసి దాంట్లో ఏమైనా చేయగలిగితే చూస్తూ ఉండండి. లేకపోతే ఇప్పుడు నేను స్ట్రిక్ట్గా కూడా నేను ఇందాక రివ్యూలో కూడా చెప్పింది ఏంటంటే ఎవరైనా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ కానీ గ్రౌండ్ అవ్వాల్సినటువంటి ప్రోగ్రామ్ కానీ కాంట్రాక్టరు లేకపోతే ఎవరో ఒకళ్ళు తీసుకున్న వాళ్ళు ఇన్ టైంలో మన టైం ప్రకారం చేయకపోతే టెర్మినేట్ చేసేయండి అని చెప్పాను. అదొక డెసిషన్.
అంటే అది వైష్ణవి వర్స్టైల్ కంపెనీ అనేది already black listed company. So దాని మీద 10 ఎకరాలు కుదించాల్సిన అవసరం ఒకసారి దాని మీద.
అదే దాన్ని ఇంకా పూర్తిగా మేము చూస్తున్నామండి. ఒకవేళ అది మనకి వాళ్ళు ఏం జరిగిందంటే ఇది పూర్తిగా తీసేయాలన్నటువంటి పరిస్థితి ఉన్నదండి, అలా చేదురు.
లీగల్ కాంప్లికేషన్ కూడా వాళ్ళు హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళినట్టుగా ఉన్నారు.
కాకపోతే వాళ్ళు కోర్ట్ ఆఫ్ లాకి వెళ్ళారు. కోర్ట్ ఆఫ్ లాకి వెళ్ళడం వల్ల case is pending with the court. అందువల్ల ఆ కేసు మనం క్లియర్ అయ్యేదాకా మనం వాళ్ళ మీద పూర్తి యాక్షన్ తీసుకునే దానికి అవకాశం లేదు. ఒకవేళ క్లియర్ అయిపోతే వెంటనే దాన్ని టెర్మినేట్ చేయడం ఏదో చేస్తాం తప్పకుండా.
సార్, మీరు సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా ఉన్నారు. ఈ జిల్లాలో చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఆ దిశగా ఏమన్నా ఇక్కడ డెవలప్మెంట్స్ ఏమైనా ఆలోచిస్తున్నారు?
ఇవాళ ఒకటి బాగా డిస్కషన్కి వచ్చిన పాయింట్ ఒకటండి, మనకి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి కానీ వైజాగ్ కానీ లేకపోతే ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ కానీ ఇక్కడ షూటింగ్లు అయితే చాలా బాగా జరుగుతున్నాయండి. తమిళ సినిమా షూటింగ్లు కూడా చాలా వచ్చి జరుగుతున్నాయి మారేడుమిల్లి ఆ ప్రాంతాల్లో. కాకపోతే మనకి ఇక్కడ మౌలిక సదుపాయాలు మాత్రం మనకు అవకాశం ఇవ్వట్లేదు ప్రొడ్యూసర్స్. అక్కడ ఏమవుతుంది, తెలంగాణలో కట్టుకుంటున్నారు అది. మేము ఇప్పుడు నిర్మాతలతో మాట్లాడి మా ఆలోచన ఏంటంటే తిరుపతి ఒక బెటర్ ప్లేస్, ఇక్కడ ఏమైనా ఒక స్టూడియో నిర్మిస్తే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందువల్లనంటే టెక్నీషియన్స్ కావాలనుకోండి, Madras is not so far away. ఎందుకంటే మద్రాస్ దగ్గరే ఉంటుంది కాబట్టి ఆ చెన్నై నుంచి టెక్నీషియన్స్ తెచ్చుకోవాలన్నా కూడా ఈజీ కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ ఉపయోగపడతారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఒక పక్కన సముద్ర తీరం ఉన్నటువంటి వైజాగ్ మంచిదే కానీ తిరుపతి కూడా బెటర్ ప్లేస్ అవుతుంది ఒక స్టూడియో నిర్మించడానికి అనేటువంటిది. ఆ స్టూడియో నిర్మించే దిశగా నిర్మాతలతో ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని ముందుకు రమ్మని ఇన్వైట్ చేయడానికి ఒక ప్లానింగ్ జరుగుతుంది. అది కూడా ఆల్రెడీ మొన్న నేను ఎస్వి రంగారావు గారి జయంతి జరిగిన రోజు కూడా మాట చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో స్టూడియో కట్టమని చెప్పి ఓ పిలుపు ఇవ్వడం కూడా జరిగింది. మీకు ఫర్ ఎవర్ ఇన్ఫర్మేషన్ ఒకటి ఏంటంటే తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి మొట్టమొదటి స్టూడియో రాజమండ్రి దగ్గర ధవళేశ్వరంలో దుర్గా మూవీ టోన్ అని మొట్టమొదటి స్టూడియో అదేనండి. ఇవన్నీ కాదు, చెన్నైలో ఉన్న వాటి కంటే కూడా ముందు కట్టారు అది అక్కడ లోకల్ పర్సనే కట్టారనమాట. సో ఆ హిస్టరీ మనకు ఉంది కాబట్టి తిరుపతి లాంటి ప్లేస్ బెటర్ ప్లేస్ అవుతుంది. ఇటు బెంగళూరుకి కానీ ఇటు చెన్నైకి కానీ చాలా సెంట్రల్ ప్లేస్లో ఉంది కాబట్టి ఇక్కడ బాగుంటుంది అనేది ఒక ఆలోచన. దాన్ని కార్యరూపంలో తీసుకురావాలంటే కొంత టైము, డబ్బు చాలా అవసరం కాబట్టి నిర్మాతలతో మాట్లాడి అది ప్లాన్ చేస్తాం.
అంటే సినిమాటోగ్రఫీ తర్వాత పర్యాటక శాఖ, ఈ రెండు గతంలో వేరువేరు శాఖలుగా చూసేవారు, ఇప్పుడు కల్పించారు మీరు.
సార్ హరిరామ్ జోగయ్య
ఎస్పెషల్లీ పర్యాటక ప్రాంతాల్లో సినిమాలు తీసుకునేందుకు అనుమతుల కోసం చాలా టైం పడుతుంది, ఎక్స్పెన్స్ కూడా ఎక్కువ అవుతుంది, ఛార్జెస్ ఎక్కువ వేస్తుంది. సో చిన్న సినిమాలకి కనీసం లొకేషన్స్ దొరక ఇబ్బందులు పడే పరిస్థితి. సో దాని మీద ఉన్న డెసిషన్ తీసుకుంటారు.
తప్పకుండా తీసుకుంటాం త్వరలోనే. అంటే మొన్న నిర్మాతలందరినీ పిలిచి వాళ్ళు వచ్చారు అభినందించడానికి. వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన సినిమా రంగం నుంచి వచ్చిన వ్యక్తి కనుక ఆయన ఒక మీటింగ్ పెట్టి మీటింగ్లో చెప్పింది ఏంటంటే, ఇప్పుడు సినిమాకి టికెట్లు రేట్లు పెంచాలనేది ప్రతి సినిమాకి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అలా కాకుండా ఒక పాలసీ డెసిషన్ తీసుకుని సినిమా రంగానికి సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి ఏ రకమైనటువంటి సపోర్ట్ ఉండాలి, అదేవిధంగా నిర్మాతలు ఇక్కడ సినిమా రంగం వృద్ధి చెందడానికి వాళ్ళు ఏం చేయాలనేటువంటిది ఒక మొత్తం ఒక పాలసీ డెసిషన్ తీసుకుని పెద్ద సినిమాకి ఏ రేటు ఉండాలి, చిన్న సినిమాకి ఏ రేటు ఉండాలి అనేది ఆ పాలసీలో పెట్టేస్తే ఇక పదే పదిసార్లు వాళ్ళు వచ్చి అడగటం, ప్రభుత్వాన్ని అడగటం, ఆయనేమో పెద్ద పెద్ద హీరోలు వచ్చి నమస్కారం పెడితేనేమో నవ్వుతూ కూర్చొని చీఫ్ మినిస్టర్ లాంటి వాళ్ళని మనం చూసాం. అలాంటి పరిస్థితులు లేకుండా అందరికీ ఉపయోగపడే విధంగా చక్కగా ఇది ఓ పాలసీ తీసుకొస్తే బాగుంటుంది అనేది ఉంది. దాని ప్రకారం తప్పకుండా చేస్తాం.
సార్ హరిరామ్ జోగయ్య ఒక లేఖ రాశారు మీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాపులు ఆశిస్తున్నారు.
ఉన్నటువంటి 5% రిజర్వేషన్ కల్పించేలా చూడండి. దానిపైన మీ అధినాయకుడు కానీ ఏదైనా డిస్కషన్?
ఇది ఒకసారి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి క్యాబినెట్లో కూడా డిస్కస్ చేసి తీసుకోవాల్సిన నిర్ణయం అండి. అది తప్పనిసరిగా దాన్ని ఆ లెటరు అంది ఉంటే ఎక్కడికి వచ్చి ఉంటే దాన్ని బహిరంగ రాశారు.
బహిరంగంగా రాసి.
ఆ లెటర్ని తప్పనిసరిగా క్యాబినెట్ మీటింగ్లో డిస్కస్ చేస్తాం.
సాంస్కృతిక శాఖకు సంబంధించి చాలా మంది కళాకారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పి మీ దృష్టికి కానీ తీసుకొచ్చారన్నారు. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు మన లాస్ట్ గవర్నమెంట్లో ఏం చేశారంటే అండి, కళాకారులకి పెన్షన్లు ఇవ్వటం అనేటువంటిది మనం గతంలో ఉన్నటువంటిది సిస్టమ్. కళాకారులు సెపరేట్ చేసి ఎవరైతే కళాకారులుగా కొంత వాళ్ళకి ట్రాక్ రికార్డు ఉందో, ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే గడిచిన గవర్నమెంట్ వాళ్ళని కులాల వారీగా ఏ కేటగిరీకి ఆ కేటగిరీలో పెట్టేశారు. బీసీ అయితే బీసీ, ఓసీ అయితే ఓసీ, ఎస్సీ అయితే ఎస్సీ, ఆ తరపున ఇచ్చేటువంటి పెన్షన్లో కలిపేశారు. ఏది వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు అందులో కలిపేశారు వాళ్ళు. దాన్ని కళాకారులు అనేటువంటి బ్రాండ్ తోటి ఇవ్వటం మానేశారు. ఇప్పుడు వీళ్ళందరూ అడిగేది ఏంటంటే మమ్మల్ని అలాగా కలిపేశారు, అలా కాకుండా మా కళాకారులకి సెపరేట్గా ఉండాలనేటువంటి ఆలోచనతో చాలామంది నా దగ్గరికి వచ్చారు. దీన్ని నేను ఇంకా ముఖ్యమంత్రి గారితో మాట్లాడలేదు. మాట్లాడి కళాకారుల్ని ఎక్స్క్లూజివ్గా చూసి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వటం అనేటువంటి దానికి ఒక కొన్ని యాడ్ స్టిక్స్ పెట్టుకుని దాని ప్రకారం చేయాలి అనేది కోరుతాను నేను. అది ఎలా ఉంటుందో ముందు ముందు చెప్తాను.
సార్, రోజా గారికి ఒక 5 crores ఇచ్చి శిల్పారామంలో ఒక పర్మనెంట్ కన్స్ట్రక్షన్ ఒకటి జరుగుతుంది సార్. మామూలుగా శిల్పారామంలో అట్లా జరగకూడదు. మీరు ఒకసారి విజిట్ చేసి కూడా బెటర్. స్టార్టింగ్ లోనే
ఏం జరుగుతుందండి?
ఒక పర్మనెంట్ స్ట్రక్చర్, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది స్టార్టింగ్ లోనే. అది చేయకూడదని అక్కడ యాక్చువల్గా చేనేత కార్మికులకి వీళ్ళకి ఒక ఎగ్జి పెట్టుకోవడానికి శిల్పారామం ఇక్కడ ఉండేది, స్టాల్స్ పెట్టుకోవడానికి ఉండేది.
స్టాల్స్ పెట్టుకోవడానికి.
అటు కాకుండా ఒక పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్.